తిరుమలలో కూడా ఎండలు మండిపోతున్నాయి. భానుడు భగభగలతోటి భక్తులు ఇబ్బంది పడుతున్నారు. తిరుమల ఆలయం నుంచి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ రాజు అందిస్తారు.
భానుడి బగబగలతో ఆధ్యాత్మిక నగరం ఉడికిపోతోంది. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు పూర్తిగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. తిరుమలతో పాటు తిరుపతిలోని అనుబంధ ఆలయాలతో కూడా భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. 43 డిగ్రీల కంటే ఎక్కువగానే ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలోనే భక్తులు శ్రీవారి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఆలయం ముందు పరుగులు పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే టీటీడీ భక్తులకు ఎండ వేడిమి నుంచి లేదంటే ఎండ తీవ్రత నుంచి వెసులుబాటు కల్పించే, ఉపశమనం కల్పించే విధంగా చర్యలు చేపడుతుంది. కూల్ పెయింట్లు వేస్తుంది, చలువు పందులు వేస్తుంది, రెడ్ కార్పెట్లు వేస్తుంది, నిరంతరము వాటర్ స్ప్రే చేస్తుంది. అంటే ప్రధానంగా ఆలయం ముందు భక్తులు చెప్పులు లేకుండా నడవాల్సింది అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయా ప్రాంతాల్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నా అంతకంతకు పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రత్యేకించి ఎండ తీవ్రతను తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లోనే పెద్ద ఎత్తున భక్తులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. షాపింగ్ కాంప్లెక్స్ ఈ ఏరియాల్లో కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది కలుగుతున్నా ఆలయాల ముందు మాత్రము భక్తులు చెప్పులు లేకుండా కాలుతున్నటువంటి బండలపైన లేదంటే నేలపైన పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా భక్తులు ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకుంటున్నా చాలా వరకు కూడా కాంప్లెక్స్ అంటే ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్ ప్రాంతాల్లో లేదంటే తిరుమలలో కానీ లేదంటే తిరుపతిలో ఉన్నటువంటి టీటీడీ ఆలయాల అనుబంధ ఆలయాల వద్ద మాత్రము భక్తులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకించి తిరుమలకు వచ్చినటువంటి లక్షలాది మంది యాత్రికులు వేసవిలో ఎండ తీవ్రతను తట్టుకోలేకపోతున్నారు. ప్రత్యేకించి 43 నుంచి 45 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్న పరిస్థితుల్లో భానుడి బగబగలకు ఆధ్యాత్మిక నగరం అయితే ఉడికిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV9 Tirupati నుంచి.